హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్పై టీమిండియా ఘనమైన విజయాన్ని సాధించింది. టోటల్గా నైంటీ టూ ఇయర్స్ తర్వాత విన్నింగ్ పర్సంటేజ్ కాస్త ఈ వన్ సెవెంటీ ఎయిట్ కాస్త వన్ సెవెంటీ నైన్కి అయితే నెంబర్ అయితే పెరిగింది విన్నింగ్ పర్సంటేజ్, విజయాల శాతం నాటి మ్యాచ్లు. సో మొత్తంగా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక టూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఏంటంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే T twenty world cup women's దగ్గరకు రా రాబోతుంది కదా. సో దీంట్లో భాగంగా కొన్ని బ్యాడ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే శ్రేయాంక పాటిల్, జమీమా రోడ్రిగ్స్ అండ్ పూజా వస్త్రాకర్ అండ్ అరుంధతి రెడ్డి, ఈ నలుగురికి చిన్నపాటి ఇంజురీస్ అయితే అయ్యాయి. అయితే శ్రేయాంక పాటిల్కి, జమీమా రోడ్రిగ్స్కి ఫింగర్ ఇంజురీస్ అవ్వగా పూజా వస్త్రాకర్కి, అరుంధతి రెడ్డికి మాత్రం షోల్డర్ ఇంజురీస్ అయితే అయ్యాయి. కానీ ఇక్కడ మనం విరక్తి చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వరల్డ్ కప్ కల్లా కోలుకుంటారని కూడా స్పష్టం చేసింది మేనేజ్మెంట్. మరి ఒకవేళ కోలుకుంటే కనుక ఇది గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఢిల్లీ క్యాపిటల్స్కి రిషబ్ పంత్ ఆడబోతున్నట్టు కన్ఫర్మ్ అయిపోయింది. రిషబ్ పంత్ ఢిల్లీ క్యాపిటల్స్లోనే కొనసాగుతాడని కూడా ఆ టీంలోని ఒకరు తెలపడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Day four, let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score one hundred and fifty eight వద్ద ప్రారంభించిన Bangladesh just only seventy six runs మాత్రమే యాడ్ చేసి ఆల్అవుట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు టూ హండ్రెడ్ అండ్ థర్టీ four రన్స్కి. So Shakib Al Hasan and Shanto మధ్య ఇద్దరు కలిసి ఫార్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇనిషియల్గా ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నాయని చెప్పేసి ఫాస్ట్ బౌలర్స్కి చిన్నపాటి చాయిస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది రోహిత్ శర్మ. కానీ ఎప్పుడైతే జడేజా అండ్ బుమ్రాతో కలిసి జడేజా అండ్ సిరాజ్తో కూడా పార్ట్నర్షిప్ చేసినా కానీ ఫలితం దక్కలేదు. ఎప్పుడైతే డ్రింక్స్ బ్రేక్ తర్వాత రవిచంద్రన్ అశ్విన్ రంగంలోకి దించాడో మొమెంటం మొత్తం ఇండియా వైపు షిఫ్ట్ అయిందని చెప్పుకోవచ్చు. సో అప్పటి వరకు రాని ఫలితం వన్ మినిట్లో వచ్చేసింది. రవిచంద్రన్ అశ్విన్ వికెట్ తీసుకోవడం, షకీబుల్ హసన్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ ఒక ఎండ్లో షాంటో కుదురుకున్నాడు. కానీ జడేజా అద్భుతమైన డెలివరీతో షాంటోని కూడా పెవిలియన్కి పంపడం జరిగింది. కానీ రవిచంద్రన్ అశ్విన్ ఫోర్ వికెట్స్ తీసుకున్న తర్వాత ఫైవ్ వికెట్ అనేది, ఫిఫ్త్ వికెట్ అనేది టూ ఓవర్స్ తర్వాత వచ్చింది. కొంతమంది ఎయిట్ నైన్ ఓవర్స్ వేస్తే గాను ఈ ఫైవ్ వికెట్ ఫిఫ్త్ వికెట్ అయితే రాదు. కానీ అశ్విన్కి మాత్రం టూ ఓవర్స్ మాత్రమే టైం పట్టింది. సో మొత్తంగా సిక్స్ వికెట్స్ అయితే తీసుకున్నాడు Ravichandran Ashwin. Two hundred and thirty four రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. లిటన్ దాస్ ఏమాత్రం కుదురుకోలేదని చెప్పుకోవచ్చు. డిఫెన్స్ ఆడడంలో కూడా విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. కానీ మెహదీ హసన్ మిరాజ్ కూడా అంతగా ఆకట్టుకోలేదు. మెహదీ హసన్ మిరాజ్ కూడా సెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒక పిన్ కోడ్ లాగా స్కోర్ చేసి వెళ్ళారు, కానీ ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్ అయితే చేయలేదు. Shanto eighty two twenty five, Shakibul Hasan మాత్రమే ఈరోజు ఆడి అవుట్ అవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా వికెట్స్ చూస్తే జడేజాకి మూడు వికెట్లు అండ్ అశ్విన్కి ఆరు వికెట్లు, బుమ్రాకి ఒక వికెట్. సో ఇన్నింగ్స్ సమ్మరీ మొత్తంగా టెస్ట్ మ్యాచ్ సమ్మరీ అయితే టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన Team India three hundred and seventy six runs చేసింది for the loss of all out. Hasan Hasan మహమ్మద్కి ఐదు వికెట్లు అండ్ తస్కిన్ అహ్మద్కి మూడు వికెట్లు, మెహదీ హసన్ మిరాజ్కి రెండు వికెట్లు. ఆ తర్వాత in reply Bangladesh one forty nine all out. Bumrah నాలుగు వికెట్లు, జడేజా, సిరాజ్, ఆకాష్ ఆకాష్ దీప్కి తలా రెండు వికెట్లు. ఇన్ రిప్లై ఫోర్ వికెట్స్ అయితే సాధించింది బంగ్లాదేశ్. మెహదీ హసన్ మిరాజ్కి రెండు వికెట్లు అండ్ తస్కిన్ అహ్మద్, నహీద్ రానాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. తర్వాత మొత్తంగా చెప్పుకున్నది పైన బుమ్రాకి మూడు, సారీ బుమ్రాకి ఒకటి, జడేజాకి మూడు, అశ్విన్కి ఆరు. సో మొత్తంగా అయితే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే రవిచంద్రన్ అశ్విన్ ఇది thirty eighth sorry thirty seventh wicket five wicket haul అయితే సాధించడం అయితే జరిగింది. అండ్ షేన్ వార్న్ యొక్క రికార్డ్ని కూడా సమం చేశాడు. ఈ టెస్ట్ మ్యాచ్లో టూ రికార్డ్స్ అయితే సమమయ్యాయి. ఒకటి రిషబ్ పంత్ది, రిషబ్ పంత్ మహేంద్ర సింగ్ ధోనితో సమం అవ్వగా అశ్విన్ షేన్ వార్న్తో సమం అయ్యాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక అప్డేట్ ఏంటంటే బీసీసీఐ ఆ, ఏం చెప్పిందంటే సెకండ్ టెస్ట్కి స్క్వాడ్ పికప్ అయితే ఏం లేదు, ఎందుకంటే ఎలాంటి మార్పులు లేకుండానే ఇదే స్క్వాడ్తో సెకండ్ టెస్ట్ కూడా ఆడబోతున్నట్టు మనకి తెలుస్తుంది. ఇక player of the match award అయితే రవిచంద్రన్ అశ్విన్ని వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.